ఏంటమ్మా? కథ చెప్పమ్మా, చిన్న కథ చెప్పమ్మా. కథ చెప్పనా? సరే విను. పల్లెకోనలో. పల్లెకోన అంటే? పల్లెకోన అంటే ఊరు పేరురా. ఊ పల్లెకోన అనే ఊర్లో వాముల దొడ్లో ఒక పిల్లి ఉండేది. దానికో బుల్లి పిల్లి కూన పుట్టింది. ఓ, పిల్లి కూన పుట్టిందా? పాపం పిల్లి కూనని కన్న వెంటనే దాని తల్లి చనిపోయింది. అయ్యో! తల్లి లేని పిల్లి కూనకి పిల్లి భాష తెలియనే లేదు. మరెలా? పిల్లి కూనకి ఆకలి వేసింది, పాలు కావాలి. కానీ ఎలా అడగాలో తెలియలేదు దానికి. మరి ఏం చేస్తుందమ్మా? పాపం ఆకలితో ఆవురావురుమంటూ పిల్లికూన వీధిలో పడి ఏడుస్తూ నడుస్తూ ఉంది. దారిలో దానికొక కుక్క పిల్ల కనబడింది. కుక్క పిల్ల? అమ్మో! పిల్లికూనని కుక్క పిల్ల అడిగింది. ఏమని? పిల్లికూనా పిల్లికూనా, గళ్ళగళ్ళ పిల్లికూనా, కళ్ళ నీళ్లు ఎందుకమ్మా అని. ఏడుస్తూనే అంది పిల్లికూన, కుక్క పిల్ల కుక్క పిల్ల, ఒక్క సంగతి చెప్పగలవా? ఆకలిస్తే పాల కోసం అమ్మనేమని అడుగుతావు? అప్పుడు కుక్కపిల్ల అంది, భౌ భౌ అని అరుస్తాను, పసందైన కుక్క భాష. పాలు నీకు కావాలా? కావాలంటే భౌ భౌ అని అరిచి చూడు. భౌ భౌ ఏది అను, మళ్ళీ భౌ భౌ. సరే అంటూ ఉంటే నువ్వు అలాగే అరుస్తావులే. మరి నీకు పాలు కావాలంటే అమ్మ దగ్గరికి వెళ్దామా? వెళ్దాం. సరే పద, వెళ్దాం పద. అమ్మతో నువ్వు నేను ఇద్దరం పాలు తాగుదాం, సరేనా? సరే పద అంటూ పిల్లి కూన కుక్క పిల్లతో వెళ్ళింది.
అమ్మా అమ్మా, ఆ పిల్లిని మనం తెచ్చుకుందామమ్మా, మనం పెంచుకుందామమ్మా. ఎందుకురా? చిన్న పిల్ల కదమ్మా, పెంచుకుందామమ్మా, అమ్మ లేదు కదమ్మా. సరే తెచ్చుకుందాంలే, తెచ్చుకొని చక్కగా పెంచుకుందాం, సరేనా? సరే, ఇప్పుడు నేను చెప్పిన కథకి ఏం పేరు పెట్టుకుందాం? ఏం పేరా? మరి తల్లి లేదు కదా, అప్పుడు పిల్లి కూనకి తల్లి లేదు. తల్లి లేని పిల్లి కూన. ఏంటి? తల్లి లేని పిల్లి కూన. ఓ భలే పెట్టావురా పేరు, చాలా బాగుంది కథకి. సరే మరి పద, నువ్వు కూడా పాలు తాగి బజ్జుందువు గాని. రేపు తెచ్చుకుందామా పిల్లిని? సరే నానా, తెచ్చుకుందాం పద. ముందు నువ్వు పాలు తాగు, మంచి తల్లి. పద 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 పాలు తాగుదాం పద.